చూస్తున్నారా ఆ అమ్మాయి నిద్రలో కూడా ఎలా గేమ్ ఆడుతున్నట్లు చేస్తుంది. ఎందుకంటే because మన తల్లిదండ్రులం కూడా తప్పు చేస్తున్నాం. రాగానే ఫోన్ ఇవ్వడం, అన్న ఫోన్ చూసుకుంటూ అన్నం తినబెట్టడం, ఇలాంటివి చాలా చేస్తున్నాం మనం. కొంచెం మనం వాటిని వలను మర మార మారవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే నా యొక్క చిన్న ఉపయోగం నేను మీ ముందుకు తీసుకొచ్చిన, ఎందుకంటే కొంచెమన్నా మార్పు వస్తుంది అని నాకు అనిపించి నిజంగా చూడండి అగో ఇలాంటి పరిస్థితులు రాకూడదు అని చెప్పి నేను ఈ వీడియో తీయడం జరిగింది. నిజంగా అగో ఆ అమ్మాయిని చూస్తే మీకు నిజం చెప్తున్నా, మీరు చూడండి వీడియో టోటల్గా చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాధ అనిపిస్తుంది అంటే. లాస్ట్లో ట్విస్ట్ ఉంటుంది, చాలా బాగా.
ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి.
అరే ఫోన్ ఏడుంది? ఫోన్ ఇయ్యు నాకు. ఫోన్ కావాలి నాకు, తొందరగా ఫోన్ ఇయ్యు. Mummy phone, mummy phone ఏం చేస్తుంది?
phone battery ఉబ్బినంత వరకు ఆ అమ్మాయికి అర్థం కాలేదు.
మమ్మీ ఫోన్ ఏం చేస్తుంది?
ఫోన్ గురించి అర్థమైన తర్వాత వాళ్ళ మమ్మీతో చెప్తుంది, మమ్మీ ఫోన్కి ఏమో అయిందని చెప్పి పక్కకు పడేసింది. అలాంటి అంటే అంతవరకు మనం ఇది చేస్తున్నాం. నిజంగా కొంచెం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం కేర్ తీసుకుంటే ఇవన్నీ మా కొంచెం మారడానికి ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కదా, అమ్మాయి ఫోన్ వద్దు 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 డాడీ నాకు ఇక ఫోన్ వద్దు, నేను ఫోన్ ఎప్పుడు అడగను అని ఆమె ఆమె అంటే అలా ఇట్లా ఇట్లా కొంచెం ఒక జరిగిందనుకో, అట్లా జరగకుండా ముందు జాగ్రత్త పడమని మీకు ఒక చిన్న వీడియో ఈ మీ ముందుకు తీసుకొచ్చిన.
వద్దు వద్దు డాడీ, నాకు ఫోన్ వద్దు, నేను ఎప్పుడు ఫోన్ అడగా ఇక. వద్దు వద్దు డాడీ, నాకు ఫోన్ వద్దంటే వద్దు వద్దు వద్దు.
మీ పిల్లలకు చూపించండి ఈ వీడియో, వాళ్ళకి అర్థమవుతుంది ఫోను.
ఫోన్ వద్దు వద్దు
అప్పుడు వాళ్ళు అడగరు మీకు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రూవ్ అవుతుంది.
ఫోను వెళ్ళిపోయి నా కన్ను ఇలా అయ్యింది.
మీరు కంపల్సరీ కొంచెం ప్రయత్నం చేసి మార్చే విధంగా మారుద్దాం కంపల్సరీ.
మీరు ఫో ఫోన్ అడిగి నాలాగా చేసుకో.
అగో అమ్మాయి ఫోన్ వద్దు వద్దు అంటుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి ఒక వీడియో ఉంది కదా, చూపించండి.
ఫో ఫోను వాడిన వల్ల నా కన్ను ఇలా అయింది.
చూపిస్తే వాళ్ళ లోపల మార్పు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఫోను పడుతుంది అని ఫోను
ఎందుకంటే మనం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందండి. మనం ఎలా చెప్తే వాళ్ళు అలా అవుతారు. ఈ రోజుల్లో మనం ఫోన్ అనేది ప్రతి మీరు కూడా మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి.
దయచేసి మమ్మీ డాడీ వినండి.
Thank you so much.